దేశ స్వాతంత్ర్యం కోసం పోరాటాలు చేసిన భారత మాజీ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గొప్ప నాయకుడని జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. మంగళవారం హుస్నాబాద్ పట్టణంలో నెహ్రూ చౌక్లో నెహ్రూ వర్ధంతి సందర్భంగా మున్సిపల్ కార్యాలయం ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్, జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి పూలమాల వేసి నివాళులర్పించారు. దేశ స్వాతంత్ర్యం కోసం జైలు జీవితం గడిపిన నెహ్రూ కుటుంబం ఎన్నో త్యాగాలు చేసిందన్నారు. దేశానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చిత్తారి రవీందర్, ఎండి హసన్, వల్లపరాజు, పెరుమళ్ల నర్సగౌడ్, కృష్ణస్వామి, బెండరాజు తదితరులు పాల్గొన్నారు.
అరవై ఒకటవ వర్ధంతి రోజు జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశానికి స్వాతంత్ర ఉద్యమంలో వాళ్ళ ఫాదర్ మోతీలాల్ నెహ్రూ గారు చాలా త్యాగాలు చేశారు. లక్షలాది కోట్లాది రూపాయలు మన స్వాతంత్ర ఉద్యమంలో ఖర్చు పెట్టారు. కాబట్టి దేశానికి స్వాతంత్రం రావటం కొంత ఉపయోగపడ్డది వాళ్ళ త్యాగాలు. పది సంవత్సరాలు జైల్లో ఉన్నాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఒకసారి ఏడు నెలలు, ఒకసారి పది నెలలు, ఒకసారి రెండు సంవత్సరాలు, ఇట్లా మొత్తం ఆయన జైల్లో ఉన్న టైం మనం లెక్క చేస్తే పది సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఆయన చాలా పుస్తకాలు రాసిండు. గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ అని రాసిండు, డిస్కవరీ రాసిండు. తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంచవర్ష ప్రణాళిక పెట్టించిండు. మూడు సార్లు ఆయన ప్రధానమంత్రి కాగలిగి కాగలిగిండు. పంతొమ్మిది వందల యాభై నుంచి యాభై రెండు వరకు తాత్కాలిక ప్రభుత్వాల కూడా ఆయన ప్రధానమంత్రి ఉన్నాడు. ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడే ఉప ప్రధానిగా వల్లభాయ్ పటేల్ ఉన్నాడు. వల్లభాయ్ పటేల్ కూడా తనకు చాలా దగ్గర. ఇవాళ బీజేపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వల్లభాయ్ పటేల్ వేరు, నెహ్రూ వేరు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. నెహ్రూ అంటే ఒక ముస్లిం అని చెప్తా ఉన్నారు కాశ్మీర్ పండితులు వాళ్ళు. మరి ఇలా కాశ్మీర్ నెహ్రూ చేయబట్టే కాశ్మీర్ సమస్య వచ్చింది అంటున్నారు. మరి కాశ్మీర్ సమస్య వచ్చిందని మీరు బాధపడితే ఇప్పుడు కాశ్మీర్ వదిలిపెట్టుకోవడానికి మనం ఏమైనా రెడీగా ఉన్నామా? సింధూర్ అనే యుద్ధం ఎందుకు చేయాల్సి వచ్చింది? మరి అట్లా అనుకుంటే హైదరాబాద్ కూడా మనకు ఉండకపో, జూనాగఢ్ కూడా ఉండకపో. స్వతంత్రం వచ్చే నాటికి మొత్తం ముస్లింలే ఈ దేశంలో ఐదు వందల అరవై సంస్థానాలు ఉంటే ఎక్కువ శాతం వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు డివైడ్ ఇండియా చేసేటప్పుడు పాకిస్తాన్ కూడా సపరేట్ చేసిండు. మరి దానికోసమే ఆ నెహ్రూ వాళ్ళు త్యాగాలు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై మరి స్వతంత్ర భారతదేశానికి సంపూర్ణ స్వతంత్రం ఇవ్వాలని రావు మరి రావి నది ఒడ్డున తీర్మానం చేశారు కదా కాన్పూర్లో. మరి దాని ప్రకారమే స్వతంత్రం కోసం వచ్చినాక నవంబరు ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అయిన తర్వాత మరి జనవరి ఇరవై ఆరు నాడు మరి తీర్మానం చేసుకున్నారు కదా మన స్వతంత్ర రిపబ్లిక్ ఇండియా. అంటే ఇన్ని విషయాలు తెలుసుకోక సామాన్యమైన మనుషులు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం భారత రాజ్యాంగంలో కల్పించిన ఆయన నెహ్రూ నెహ్రూ లాంటి వాళ్ళు మరి వాళ్ళ నాయన మోతీలాల్ నెహ్రూ కదా, స్వాతంత్రం వస్తే ఎట్లాంటి స్వాతంత్రం రావాలి, ఎట్లాంటి రాజ్యాంగం మేము నిర్మించుకుంటామని వాళ్ళ థాట్స్, వాళ్ళ ఒపీనియన్స్, భారత రాజ్యాంగం ఎట్లా చేసుకుంటామని ఏఐసిసిలో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఆ మీటింగ్లలో తీర్మానాలు చేసి లండన్ పంపారు కదా, దాని ప్రకారం అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు కదా. ఇలా అవసరం అనుకుంటే మీరు యూట్యూబ్లలో వాట్సాప్లలో చూడుర్రి. ఇట్లాంటి విమర్శ చేసి ఇలా అలా మాటలు మాట్లాడితే చాలా బాధ కలుగుతుంది. అరవై ఒక్క సంవత్సరాలు అయింది ఆయన చనిపోయి. ఇవాళ యాభై అరవై సంవత్సరాలు లేని వాళ్ళు కూడా నెహ్రూ మీద విమర్శలు చేసుడు, వాళ్ళ ఫ్యామిలీ మీద విమర్శలు, కాంగ్రెస్ కాదట కాంగ్రెస్ అట, తుర్కోళ్ళ కాంగ్రెస్ అట. ఇవాళ అట్లా మాట్లాడచ్చా? ఇవాళ చాయ్ హోటళ్ళల్లో అమ్ముకున్న వాళ్ళు, రైల్వే స్టేషన్లో పనిచేసిన వాళ్ళు భారత ప్రధానమంత్రి కాగలిగారంటే భారత రాజ్యాంగంలో ఎన్నో అవకాశాలు, అవకాశాలను ముందుకెట్లా తీసుకుపోతాం, ఎట్లా ప్రాజెక్టులు కడతాం, ఎట్లా యూనివర్సిటీలు పెడతాం, ఎట్లా ఉపాధి కల్పిస్తాం, ఎట్లా దేశాన్ని ప్రపంచంలో పెద్ద ఆర్థిక శక్తిగా చేయగలుగుతాం అనేటువంటి ఆలోచన చేయాలి. కానీ నెహ్రూను విమర్శించుడు, కాంగ్రెస్ను విమర్శించుడు ఇది కరెక్ట్ కాదు. ఇవ్వాలన్నా మీరు భారతదేశంలో అతి గొప్పనైనటువంటి నాయకుడు, అరవై ఒక్క సంవత్సరాల క్రితం ప్రాణత్యాగం అంటే ఆయన చనిపోయినటువంటి గొప్ప నాయకుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ.